నా పేరు గోగినేని రఘుప్రసాద్ అండి. గొల్లపల్లి గ్రామం మాది. వేంపాడు రైతును నేను. ఈ వేంపాడులో ప్రధాన సమస్య ఏంటంటే ఎండోమెంట్ అధికారులే అన్ని సమస్యల్ని ఇక్కడ సృష్టించి 1971 సంవత్సరంలో ఈ గ్రామాన్ని ఎస్టేట్ గ్రామంగా తీర్పు వచ్చిన నేపథ్యంలో వీళ్ళు సుప్రీంకోర్టుకు అప్పీల్ చేశారండి. ఆ అప్పీల్ చేసిన దాంట్లో ఒక రైతునే పార్టీగా చూపించడం వల్ల ఇక్కడ స్థానిక గ్రామాల్లో ఉన్న ఈ 900 మంది రైతులు ఎవరు ఆ జడ్జిమెంట్తో సంబంధం లేకుండానే ఆ రైతుతో ఎండోమెంట్ అధికారులు ఒక ఇష్టపూర్వక రాజీ ఒప్పందం చేసుకొచ్చారండి. ఆ ఇష్టపూర్వక రాజీ ఒప్పందం ప్రకారం 71లో ఏదైతే హైకోర్టు చెప్పిందో దాని ప్రకారం ఎస్టేట్ గ్రామంగా ఆమోదిస్తూ ఇవి 100 కేజీలు ఏరుశనకాయలు భక్తిపూర్వకంగా కట్టమని చెప్పారు. దీని ప్రకారం గవర్నమెంట్ 430 జీవో ఇచ్చిందండి 2003 సంవత్సరంలో. దీన్ని అమలు చేసే క్రమంలో 2003, 2010 సంవత్సరాల్లో ఫీల్డ్ సర్వేలు చేశారు రెవెన్యూ వాళ్ళు, ఎండోమెంట్ వాళ్ళు. దీని నెక్స్ట్ మళ్ళీ ఎండోమెంట్ వాళ్ళు హైకోర్టులో 430 జీవో మీద ఛాలెంజ్ చేసి ఆ జీవోని ఎస్టేట్ కాదని చెప్పి కొట్టేపిచ్చారు.
స్వామివారిని ఏం కోరుకున్నారు మీరు?
ఇప్పుడు ఇక్కడ ఇంచుమించు 900 మంది స్థానిక గ్రామాల్లో రైతులు ఉన్నారు. ఇక్కడ ఈ రైతులందరూ ఇప్పుడు ఎకరానికి 1,00,000 రూపాయలు కట్టమని 15 కోట్ల రూపాయలు వసూలు చేయాలని చెప్పి టార్గెట్గా పెట్టుకుని వాళ్ళు రైతుల మీద ఒత్తిడి చేస్తున్నారు. ఇప్పుడు దీని మీద అసలు ఈ రైతులు ఎవరూ కోర్టులకు వెళ్ళలేదు. కాబట్టి ఇది గవర్నమెంట్ దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి అసలు ఏం జరిగింది, సుప్రీంకోర్టు ఈ తీర్పు ఎట్లా ఉంది, ఎన్ని ఎకరాలకి ఇచ్చింది, ఈ రైతులు నిజంగా కట్టాలా ఏంటని నిర్ధారించి ఒక సెటిల్మెంట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.